కేటీఆర్ కబ్జాదారులకు కొమ్ము కాస్తూ హైడ్రాను బదనాం చేస్తున్నారని మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వ భూములను కబ్జా చేసి కోట్లాది రూపాయలను దోచుకున్నారని ఆరోపించారు. అంబర్పేట బతుకమ్మ కుంటను కబ్జా చేసిన వ్యక్తి బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారని అన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో కబ్జాల గురించి పట్టించుకోని కేటీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో హైడ్రా గురించి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. హైడ్రా చేస్తున్న పనులు ప్రజలు స్వాగతిస్తుంటే బీఆర్ఎస్ మాత్రం వ్యతిరేకిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు విహెచ్.
ఒకటే ఉద్దేశం, కేటీఆర్ గారు పొద్దున్న లేస్తే హైడా ఇండ్లు కూలగొడుతున్నారు, బుల్డోజర్ పెడుతున్నారు, దేశానికి ఏదో నష్టం చేస్తున్నారు, బడుగు బలహీన వర్గాల ఇండ్లు కూలగొడుతున్నారు అనేది ఒక పెద్ద ప్రచారం. మరి గతంలో మీరే కదరా మరి పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు. మీ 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 పార్టీ వాడే ఈ బతుకమ్మ కుంటను కబ్జా చేసినప్పుడు ఎందుకు మాట్లాడలే మీరు? అసలు మీది ఇంత పెద్ద పార్టీ అంటున్నారు పదేళ్ళు, బతుకమ్మ కుంటను కూడా కబ్జా చేసిన వాళ్ళు మీరు ఎన్ని చేసిర్రు? ఆయన ఇంకో రెండు మూడు దగ్గర కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములను రక్షిస్తుండ్రు. ఎన్విరాన్మెంట్ వస్తుంది, చెరువులు ఉంటే చెరువుల నీళ్లుంటే నీళ్ళ గ్రావిటీ కూడా పెరుగుతుంది. కనుక ఆయన మీద ఈ ఆరోపణలు చేసే ముందు ఒకసారి మీ ప్రభుత్వంలో ఏం తప్పు జరిగింది, ఎందుకు ప్రజలు ఓడగొట్టిండ్రో తెలుసుకో. అంతేగాని ఎంతసేపటి మూసి పోతుంది, మూసిలో కోట్లు తినేస్తున్నారు, మీరు కూడా పదేళ్ళలో తిన్నదే కార్యక్రమం కదా. ఒక మంచి పని చేస్తుంటే అప్రిషియేట్ చేయాలి. ఏ పేదో నీళ్ళు ఏదైతే మూసి పక్క కొంత స్టార్టింగ్లో కొన్ని కూలగొట్టే ఇంట్లోకి కూడా.